నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీనానజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడారు నమస్కారం సరే గురువారం పద్నాలుగవ తారీఖు మళ్ళీ మరొకసారి ఆల్రెడీ మాఘమాసంలో కూడా ఇదే టాపిక్ మనం మాట్లాడుకునే ఉన్నాము గురువారము పంచమీ తిథి కలయతో రాబోతోంది మరి గురు పంచమి యోగం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అట్లాంటి రోజుని ఎలా వినియోగించుకోవచ్చు పాల్గొన మాసంలో వస్తుంది కాబట్టి ఇంకేమైనా వైశిష్ట్యం ఉంటుందా ఒకసారి మీ వారి ఉంటుంది తప్పకుండా ఉంటుంది ఎప్పుడైనా సరే భరణి నక్షత్రంతో కూడిన పంచమి గురువారం వస్తే గనక శివునికి చందనముతో అభిషేకం చేయాలి చందనం రాయాలని చెప్తుంది శాస్త్రం చందనం గనక శివునికి శివలింగాన్ని గనక చేయగలిగితే చందనం శివుడికి అదే విధంగా గురువు సంబంధించినటువంటి అంటే దత్తాత్రేయ ఆరాధన చేయగలిగితే ఇప్పుడు ప్రస్తుతం కూడా గురుగ్రహము మనకి భరణి నక్షత్రంలో సంచరిస్తున్నాడు అది కేవలం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది యోగం అనేటువంటిది ప్రతిసారి రాదు అది ఇలా వచ్చినప్పుడు ప్రత్యేకంగా మరలా మీకు పంచమి కలవాలి అంటే పంచమి అది ఉండేటువంటి ఆ థర్టీన్ పాయింట్ ట్వంటీ లో సంచరించేటప్పుడు ఒకరోజు పంచమి వస్తుంది అయితే గురువారం రావడం చాలా రేరుగా వస్తూ ఉంటుంది గురువారము పంచమి భరణి నక్షత్రము ఆ రోజు గురుగ్రహం కనుక ఉన్నప్పుడు కలిగే ఫలితాలు ఏమిటి అంటే మనకి భరణీ నక్షత్రానికి అది అధిదేవత అని ఉంటారు నక్షత్ర దేవత వేరు అధిదేవత వేరు నక్షత్ర దేవత అనేటువంటి శుక్రుడు నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారు అది దేవత కనుక తీసుకుంటే యముడు తీసుకుంటాం ఇప్పుడు చూడండి యమబాధలు అంటారు చూసారా అంటే యమబాధలు అంటే మనకి వేటి వేటి వల్ల వస్తాయి ఏదైనా వాళ్ళు ఉన్నటువంటి రంగంలో ఆ రంగంలో స్పెసిఫిక్ గా ఇబ్బంది పడుతున్నారు అదే యమబాధ వాళ్ళకి ఉద్యోగం సరిగ్గా అంటే ఉద్యోగంలో బాస్ సిబ్బంది పెడుతున్నాడు అదొక పెడుతున్నారు కోలిక్ సిబ్బంది పెడుతున్నాదో యమబాధ ఆ మనకి ఇంట్లో అత్తాకోడలకు పడట్లేదు లేకపోతే మనకి ఆడపడుచుతో పడట్లేదు తోటకూడలతో ఇంటికి వెళ్తే అదే పరిస్థితి వాళ్ళు అదేదో ఆ గోడ ఏదో కలిపి కట్టేస్తున్నారంటే వీళ్ళు చెప్తున్నా వినిపించుకోవట్లేదు అదొక అయ్యో అంటే నా ఉద్దేశం ఏంటంటే మీకు ఎముడే ప్రత్యక్షంగా వచ్చి ఒక హెమబాద ఇవ్వాల్సిన పని లేదు ఇక్కడ మీరు దానివల్ల స్ట్రెస్ అవుతున్నారు ఏదైనా ఒక పర్స్ పర్టికులర్ గా ఒక విషయం మీద బాగా ఇబ్బంది పడుతున్నారు అంటే దానికి మీ జన్మజాతకంలో ఎక్కడో బాధకుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది బాధకుడు అంటారు అంటే ప్రతి లగ్నానికి బాధకుడు ఉంటారు మేష లగ్నానికి చరాధిపతి అంటే చర లగ్నాలకు అన్నిటికీ కూడా లెవెన్త్ లాడ్డు స్థిర లగ్నాలకు అందరికీ కూడా నైన్త్ లాడ్డు దిస్వభావ లగ్నాలకి సప్తమాధిపతి అదే విధంగా మరలా చర లగ్నాలకి లాభాధిపతి అని చెప్తూ ఉంటారు ఆ రకంగా బాధడి బాధకుడు యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉన్నా కూడా అదేవిధంగా కొంతమందికి ఏమవుతుంటుందంటే ఈ నక్షత్రాలన్నీ బాధక సంబంధంలో పడతాయి ఏవి ఈ గ్రహాలన్నీ కూడా వెళ్ళి బాధక నక్షత్ర అన్న పడతాయి కొంతమందికి అలాంటి వాళ్ళకి ఏమవుతుంటుందంటే ఎక్కువ బాధలు పడడం జరుగుతూ ఉంటుంది అంటే ఎలా పడతాయి అంటే థర్డ్ హౌస్ కనెక్టివిటీస్ తో కానీ ఎయిత్ హౌస్ కనెక్టివిటీస్ తో కానీ ఎయిత్ హౌస్ తో పడితే ఏమవుతుందంటే సడన్ ఇబ్బంది సడన్ ఇబ్బంది వల్ల ఇంకోటి ఏదో స్ట్రెస్ వెంట అంటాడు ఇవి జరుగుతూ ఉంటాయి ప్రతిసారి కూడా అలాంటప్పుడు వీళ్ళు ఈ యొక్క ఇబ్బందిని రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉంటారు శివ పంచాక్షరి మంత్రంతో చేయొచ్చు లేదా నమకం చమకం వచ్చు అనుకుంటే నమ్మక చమకాలతో చాలామంది ఏం చేస్తారు నమ్మక చమకాలకి రెండిటికి అభిషేకం చేసేస్తారు కాదు నమ్మకానికి నమస్కరిస్తూ ఉండాలి వేస్తూ చమకానికి మాత్రమే అభిషేకం చేయాలి చాలా మంది తెలియక రెండిటికి చేస్తూనే ఉంటారు అంటే తెలియకలేండి అక్కడ తప్పేం కాదు బట్ అలా చేయాలి పద్ధతి అనేటువంటిది ఆ రకంగా చేసినట్లయితే వీళ్ళు ఏదైతే యమ బాధలు పడుతుంటారో ఆ యమ యమబాధ లేకపోతే దీంతో పాటు దక్షిణం వైపు తిరిగి పదకొండు మార్లు ఓం యమాయ నమ అనే నామస్మరణ చేస్తే కూడా వీళ్ళకి అంటే సిస్టమేటిక్గా జరుగుతుంది యముని యొక్క పూజ ఏంటి అంటే శాస్త్రంలో చెప్పబడింది మా యమ పూజ అంటే మీకు సిస్టమేటిక్ గా లేదు లైఫ్ యముడు అంటే యమ నియమములు అంటారు మీరు చూసే వినే ఉంటారు యమ నియమములు యముడు అనే పదవికి వచ్చిందంటే ఒక సిస్టమేటిక్ కారకుడు అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటి జగత్తులో పుట్టే ప్రతి ప్రాణి గిట్టకమాందంటారు దాన్ని మళ్ళీ ఒక సిస్టమేటిక్ లో తీసుకెళ్ళాలి అలా మీ లైఫ్ అనేటువంటిది ఒక సిస్టమేటిక్ గా తయారవుతుంది యముడి టైంలో ఉదయం నమస్కారం సబ్జెక్ట్ తిరిగి భయపడుతున్నాం భయపడాల్సిన విషయాలు భయపడట్లేదు ఇప్పుడు ఇన్ని ఇప్పుడు చూడండి ఎంత ఫర్టిలైజర్స్ వాడుతుంటారు చూసారా అసలు భయపడాలి మనం భయపడ భయపడట్లేదు శుభ్రంగా వాడేస్తున్నాం దాన్ని తినేస్తున్నాం ప్లాస్టిక్ వాడకూడదు ప్లాస్టిక్ లో ఉన్నవే మనం తాగుతున్నాం నీళ్ళు క్యారెక్టర్ ఇవి నిజంగా భయపడాల్సి భయపడట్లేదు ఎవరైతే ఈ విశ్వాన్ని మొత్తం నియంత్రించడానికి భగవంతుడు ఒక యముడు అనేటువంటి ఒక క్యారెక్టర్ ని పెట్టాడు భయపడపడుతున్నాం మనం అయితే గురువారం ప్రత్యేకించి లెవెన్ టైమ్స్ యమాయ అని చేయమంటారు దక్షిణం వైపు తిరిగి దక్షిణం వైపు తిరిగి ఏ లో చేయమంటారు సార్ ఆ పొద్దున మాక్సిమం ఇట్లాంటివన్నీ మధ్యాహ్నం పోటీ చేస్తారు యొక్క సంబంధించినవి దాని వల్ల ఏమిటి కలుగుతుంది అంటే ఒకటి పితృదేవతలకు శాంతి కలుగుతుందని చెప్తుంది శాస్త్రం భరణి నక్షత్రం రోజు స్వయంపాక దానం ఇస్తే కూడా మంచిదమ్మాక్చువల్లీ అమావాస్య కళ ఇస్తారు ఇస్తే చాలా మంచిది కొంతమంది ఏం చేస్తారు అంటే నక్షత్రం రోజు అగ్ని పురాణం చెప్పబడింది యముడికి యముని దక్షిణం వైపు చూస్తూ తన కూడా వదులుతారు యముడికి కూడా వదులుతారు యముడికి అంటే యముడిని స్మరించుకుంటూ వదులుతారు యముడికి వదలడం కాదు స్మరించుకుంటూ వదులుతారు అలా కూడా అలా కూడా చేస్తారు రైట్ సార్ అలాగే మరి గురు గురువారం అని అంటే డెఫినెట్ గా దత్తాత్రేయుడి ఆరాధన కచ్చితంగా మీరు ఇందాక కూడా చెప్పి ఉన్నారు దత్తాత్రేయుని ఆరాధన చేసుకో ఏం చేయమంటారు సార్ దత్త చరిత్ర పారాయణము అసలు దత్తుడి యొక్క స్వరూపం ఏంటని అర్థం చేసుకోవడం దత్త చరిత్ర అంటే మొత్తం చదివేసుకుంటూ వెళ్ళిపోవడం కదా అసలు గురువు అంటే ఎవరు గురువు యొక్క ప్రాముఖ్యత ఏమిటి దాన్ని అర్థం చేసుకోవడం గురుచరిత్ర పారాయణం చేసిన దత్తు చరిత్ర పారాయణం చేసినా మనం ఒక లైన్ చదివినా కూడా అసలు దత్తుడు అంటే ఎవరు అనేది అర్థం చేసుకోవాలి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం ఆ బ్రహ్మవిష్ణు మహేశ్వర స్వరూపంలో వచ్చారు అంటే ఒక్క దత్తు గనక మనం పూజించగలిగితే మన సృష్టి స్థితి లయాన్ని కరెక్ట్గా వెళ్తాయి కరెక్ట్ అది అర్థం చేసుకుంటే అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం ఎంతసేపు కూడా ఈ పూజ చేస్తే నాకు ఈ ఫలితం వస్తుంది అనే దానికంటే కూడా నేను చెప్పేది ఒకటి ఎప్పుడు కూడా అదేదో మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసాం ఇంకా రిటర్న్స్ రాలేదన్నట్టుగా ఇదేదో ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ కాదు బిజినెస్ కాదు ఇది ఇది బిజినెస్ కాదు ఇదంతా ఏంటంటే మనకు ఆల్రెడీ భగవంతుడు సం ప్రసాదించాడు కాబట్టి మనం ఆ భగవంతుడి కృతజ్ఞతతో చేసేటువంటిది ఈ కాన్సెప్ట్ మైండ్లో ఎంత బాగా నాటు నాటుకుంటే మీ లైఫ్ అంత బాగుంటుంది యముడు అనేటువంటి పాత్ర మనకు లేకపోతే ఎంత ఇబ్బంది చెప్పమంటారా ఒక మనిషి రోగంతో ఉన్నాడు ప్రాణం పోకపోతే గానీ ఆయనకి శాంతి ఉండదు అప్పుడు మరి ఎవరు చేయాలి ఆ పని యముడే చేయాలి చేయాలి ఎమకింకర్లు పంపిస్తాడు ఏమో డైరెక్ట్ గా రాడు చూడండి మనకి సొసైటీలో పెద్దవాళ్ళని అరెస్ట్ చేయాలంటే డిఐజీ గారు పెద్ద వస్తాడు చిన్న చిన్నోళ్ళు అయితే పోలీసులు వచ్చి పెట్టుకుపోతారు కానిస్టేబుల్పోతారు పెద్దవాడు అనుకోండి ఆయన పెద్ద స్పెషల్ బ్రాంచ్ నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆయన అరెస్ట్ చేసేది ఇది కూడా అంతే ఆయన గౌరవ గౌరవంగా వస్తారు ఇప్పుడు మార్కండేయుడు విషయంలో అదే జరుగుతుంది కదా ఫస్ట్ మాకి ఇంకొల్లి వెళ్ళలేకపోతున్నాం అమ్మో మేము అతని దగ్గర వెళ్ళలేమండి అంటారు అలా ఏంటంటే చాలా గొప్ప విషయం యమ దర్శనమే చాలా గొప్ప విషయంగా చెప్తుంటారు అందరికీ యమ దర్శనం జరగదు యమపురి అందరూ వెళ్ళలేరు అంత ఈజీ కాదు మనకి అగ్ని పురాణం చెప్తుంది అంత ఈజీ అనుకుంటా యముడి దగ్గరికి వెళ్ళా యమ దర్శనం కూడా చాలా గొప్పది కదా సూర్య నారాయణమూర్తి బిడ్డ ఉండేంటి మరి మరి యమ దర్శనం అంటే మామూలు విషయం రైట్ సార్ ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి అపమృత్యు దోషాల నుంచి బయటపడాలంటే ఆయన గ్రహం ఖచ్చితంగా రైట్ సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ థ్యాంక్ సో వెరీ మచ్ నమస్తే శ్రీ మాత్రమే